క్రితం వీడియోలో ఒక పర్సన్కి మ్యారేజ్ అయితే తనకొక కుటుంబం ఉంటుంది, life partner, childrens, marriage date ఇవన్నీ ఉంటాయి. అప్పుడు వ్యాపారం చేయాలంటే తన కుటుంబంలో తను, తన లైఫ్ పార్ట్నర్ అండ్ చిల్డ్రన్స్ వీరిలో ఎవరు పేరు మీద చేయాలి అనే క్యాలిక్యులేషన్స్ మీకు చూపించడం జరిగింది. ఇక అన్మ్యారీడ్ అయితే, ఒక పర్సన్కి పెళ్లి కాకుంటే మరి వ్యాపారం ఎవరి పేరు మీద చేయాలి అని ఎలా నిర్ణయించాలి? క్రితం వీడియోలోనే చెప్పాను, పెళ్లి కాకుంటే కూడా తనకు ఒక ఫ్యామిలీ ఉంటుంది, అంటే తన mother, father, brothers and sisters. Okay, అయితే ఇక్కడ ఒక చిక్కు ఉంది. అదేంటంటే పెళ్లి కాని వారికి వారి మదర్, ఫాదర్, బ్రదర్, సిస్టర్ వీరి పేరు మీద గనక వ్యాపారం స్టార్ట్ చేసినట్లయితే ఒక సమస్య ఏంటంటే, వారు అంటే ఎవరి పేరు మీద చేస్తున్నారో కుటుంబ సభ్యులు వారు ఎక్కువ కాలం వీరితో ఉండరు. వారికి ఒక సెపరేట్ ఫ్యామిలీ ఏర్పడుతుంది. అలా ఏర్పడిన తర్వాత వాళ్ళ పేరు మీద వారు కూడా మరలా వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. ఇలా ఒక పేరు బలం మీద ఎక్కువ మంది వ్యాపారాలు చేసుకుంటూ ఉంటే ఆ యొక్క పవర్ అనేది అందరికీ ఏమవుతుంది, షేర్ అవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా పవర్ తగ్గుతుంది. ఇది ఒక కారణం. ఇక రెండో కారణం ఏంటంటే, ఈ పేరెంట్స్లో మదర్ ఫాదర్స్కి ఎక్కువ శాతం డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు. ఓకే, ఈ కారణాల రీత్యా పెళ్లి కాక ముందు ఉన్న తన కుటుంబ సభ్యుల్లో ఎవరి పేరు బాగుంటే వారి పేరు మీద వ్యాపారం చేయడం అనేది కరెక్ట్ కాదు. మరేంటి పద్ధతి, ఏమి చేయాలి? ఇలాంటప్పుడే మనకు ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి ఫార్ములా అదృష్ట సూచిక. అదృష్ట సూచిక అంటే ప్రతి పర్సన్కి అదృష్ట బిందువులు 7 ఉంటాయి. అదృష్ట బిందువులు 7 ఉంటాయి. ఈ 7 అదృష్ట బిందువుల యొక్క యావరేజ్నే మనం పరిగణలోకి తీసుకోవాలి. ఒకటేంటంటే 7 అదృష్ట బిందువులు గనక మంచి హైప్లో ఉంటే అతని యొక్క వ్యాపార ప్రస్థానం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఒకవేళ అలా అన్ని అదృష్ట బిందువులకి మంచి సూచిక లేకపోతే యావరేజ్ మీద ఎంత ఉండాలి? యావరేజ్ అదృష్ట సూచిక 40 బిలో, 40 to 60, 60 above, ఇట్లా మూడు రకాలుగా ఉంటుంది. 40 బిలో ఉంటే అసలు అదృష్ట సూచిక చాలా వీక్గా ఉన్నట్టు, వారి పేరు మీద అస్సలు వ్యాపారాలు చేయకూడదు. 40కి 60కి మధ్య ఉంటే యావరేజ్గా ఉన్నట్టు, అప్పుడు వారి పేరు మీద చేయడానికి 50-50 ఛాన్స్ ఉంది. ఇక 60 పైనుంటే కళ్ళు మూసుకొని వారి పేరు మీద వ్యాపారాన్ని చేయొచ్చు, ఏ వ్యాపారమైనా చేయొచ్చు. జాతకరీత్యా ఏ వ్యాపారము మనము చేయాలి అనేది చూసుకుంటూ ఉంటాం. ఇది రైట్ కాదు. ఎందుకు రైట్ కాదంటే, అప్పుడే పుట్టిన పిల్లలకైతే భవిష్యత్తులో వారు ఏ వ్యాపారం చేయాలో మనకు తెలిస్తే, ఏ ఉద్యోగం చేయాలో మనకు తెలిస్తే దానికి అనుగుణంగా వారిని మనం నడిపిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, అతను ఒక మ్యాథ్స్ లెక్చరర్గా ఒక యూనివర్సిటీలోనో ఒక కాలేజీలోనో చేయాలి అని జాతకరీత్యా ఉందనుకోండి, మనం ఏం చేస్తాం? ఆ యొక్క బేబీని లేదా ఆ బాబుని మనం ఫస్ట్ నుంచి మ్యాథ్స్ వైపు ఇంట్రెస్ట్ ఉండేలా తీసుకెళ్తాం. ఇంటర్మీడియట్లో ఎంపీసీ ఇస్తాం, డిగ్రీలో బిఎస్సి మ్యాథ్స్ చేపిస్తాం, పీజీలో ఎంఎస్సి మ్యాథ్స్ చేపిస్తాం. అంటే ఒకరి ఫ్యూచర్లో ఒక యోగం ఉంది అంటే ఆ యోగం వైపు నడిపించాలి. అప్పుడే జాతకరీత్యా అవి స్ట్రాంగ్ అవుతాయి. అలా కాకుండా ఇప్పుడు మనం 30 years, 35, 40, 45, 50, 60 ఇలాంటి వయసులో గనక అసలు నాకు ఏ వ్యాపారం సూటబుల్ అయిద్ది అని అడగటం అనేది నాన్ సెన్స్, సెన్స్ లేని విషయం. ఉదాహరణకి ఒక 50 years person తన యొక్క బై బర్త్ నుంచి కూడా అతను కాటన్ బిజినెస్ చేస్తున్నాడు. కాటన్ బిజినెస్ కొంతకాలం బాగుంటుంది, కొంతకాలం డౌన్ అవుతుంది. ఇప్పుడు తనకు డౌట్ వచ్చింది, అసలు ఈ బిజినెస్ నాకు సూట్ అవుద్దా కాదా? మరి ఇప్పుడు అతను దాదాపు 40-50 ఇయర్స్ నుంచి కాటన్ బిజినెస్ లో ఆరితేరున్నాడు. ఇప్పుడు కాటన్ బిజినెస్ మీకు సూట్ అవ్వదు, ఏదన్నా ఒక ఐరన్ కి సంబంధించిన బిజినెస్ అయితే మీకు సూట్ అవుద్దని చెప్పామనుకోండి, ఇప్పుడు 50 ఏళ్ల వయసులో ఐరన్ కి సంబంధించి ఆయన ఏం స్టార్ట్ చేస్తాడు, ఏం నేర్చుకుంటాడు? మరేం చేయాలి? బై బర్త్ లో గనక మనం జాతకం చూస్తేనే వారికి ఏది కావాలో అటువైపు నడిపించాలి. మధ్యలో గనక మనం చూస్తే జాతకరీత్యా ఏం చెయ్యాలనేది వద్దు. ఇప్పుడు ఏం చేస్తున్నారో దానిలోనే డెవలప్మెంట్ ఉండాలి.
ఇప్పుడు ఏం చేస్తున్నారో దానిలోనే డెవలప్ తీసుకురావాలి. అందుకే ఇవన్నీ కూడా క్రితం వీడియోలో చెప్పుకున్న ఎవరి పేరు మీద అయితే బాగుంటది. ఇప్పుడు ఈ కాటన్ బిజినెస్ చేసే వ్యక్తికి ఐరన్ బిజినెస్ అన్నప్పుడు ఇది చేయలేడు, కాటన్ బిజినెస్ చేయాలి. అందుకేం చేయాలి, మ్యారేజ్ అయింది కాబట్టి తన family members, life partner, childrens వీరందరిలోకి ఎవరి పేరు మీద ఈ కాటన్ బిజినెస్ ఉందో వారి పేరు మీద ఇతను ఒక వర్కింగ్ పార్ట్నర్ లాగా చేసుకోవాలి. మళ్ళీ హైప్ వస్తుంది బాగా బిజినెస్. మరి ఒక 30 ఇయర్స్ లో వ్యక్తి ఇలా వచ్చినప్పుడు మరి కాటన్ బిజినెస్ అతనికి సూటబుల్ కాదని తెలిస్తే ఏం చేయాలి? అదే ఇప్పుడు మనం చెప్పుకోబోయేది. అతని యొక్క అదృష్ట సూచిక గనక చూస్తే ఏ బిజినెస్ అయినా సరే, సూటబుల్ కాని బిజినెస్ అయినా సరే అద్భుతంగా రాణించవచ్చు. అది అదృష్ట సూచిక అంటే. ఒకవేళ అదృష్ట సూచికలో 40% లోపు గాని 40-60 మధ్య గాని వస్తే ఏం చేయాలి? 14 డైమెన్షన్స్ లో నేమ్ చేసుకుంటే ఈ 40, 40 to 60 అనేది అంతా కూడా 60 అబోవ్ తీసుకురావడానికి 3 నుంచి 6 మంత్స్ టైం చాలు. ఇది ఒక పద్ధతి. లేదు అంత టైం కూడా కాదు, ఇంకా బాగా కావాలి, ఇంకా త్వరగా కావాలనుకుంటే 40-60 మధ్యలో వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేయాలి? అతని యొక్క జాతక చక్రములో, ధనలాభ పార్చున ఏ సబ్లార్డ్లో ఉంటుందో, ఆ సబ్లార్డు ఏ భావాన్ని సూచిస్తుందో, ఆ భావం ఎవరిని సూచిస్తుందో చూసుకొని వారి ద్వారా, అంటే వారిని పార్ట్నర్షిప్ గా, బిజినెస్ పార్ట్నర్షిప్ గా కలుపుకోవడం ద్వారా ఈ బిజినెస్ చేయాలి. ఉదాహరణకి ఆ యొక్క సబ్లార్డు ఏడో భావాన్ని సూచిస్తుంది అనుకోండి. ఏడో భావం అంటే ఏంది? భాగస్వామి. అంటే లైఫ్ పార్ట్నర్ వస్తారు, బిజినెస్ పార్ట్నర్ వస్తారు. కాబట్టి ఈ 30 ఇయర్స్ లో ఉన్న వ్యక్తి పెళ్లి కాని వ్యక్తికి ఇంకొక పర్సన్ ని బిజినెస్ పార్ట్నర్ గా చేసుకోవడం ద్వారా ఈ యొక్క కాటన్ బిజినెస్ అద్భుతంగా రాణించవచ్చు. లేదా పెళ్లి చేసుకొని సప్తమ భావం కాబట్టి భార్యనే పార్ట్నర్ గా, బిజినెస్ పార్ట్నర్ గా చేసుకోవడం ద్వారా కూడా అద్భుతంగా ఆ యొక్క బిజినెస్ రాణించవచ్చు. లేదు కొంతమందికి బ్రదర్ సిస్టర్ కలుపుకోవడం ద్వారా వచ్చిందనుకోండి, ఆ విధంగా ఏది ధనలాభ పార్చున యొక్క సబ్లార్డు సూచించిన విధంగా బ్రదర్ని కలుపుకుంటే వచ్చిద్ది అని ఉంటే ఖచ్చితంగా బ్రదర్ని కలుపుకోవచ్చు. అప్పుడు మాత్రం ఆ సందర్భంలో మాత్రం బ్రదర్ తర్వాత ఇండివిజువల్ గా మ్యారేజ్ చేసుకొని ఇంకొక బిజినెస్ తన పేరు మీద చేసుకున్నా కూడా ఇతనికి అద్భుతంగానే ఉంటుంది ఆ సందర్భంలో మాత్రమే. సో ఈ విధంగా చూడాలంటే మనకేం కావాలి?
అదృష్ట సూచిక పట్టిక వేసుకొని యావరేజ్ అదృష్ట సూచిక ఎంత అనేది మనం డిసైడ్ చేయాలి. ఓకే, ఇప్పుడు అదృష్ట సూచిక పట్టిక వేసుకోవడానికి మనకేం కావాలి? మొదటిగా ఎవరి జాతకం చూడాలో ఆ జాతకుని యొక్క రాశి చక్రం కావాలి. ఆ రాశి చక్రములో 12 భావాలతో పాటు నవగ్రహాలతో పాటు ఈ యొక్క 7 అదృష్ట పదాలను కూడా క్యాల్కులేషన్ చేయాలి. లగ్న పార్చున, భాగ్య పార్చున, ధనలాభ పార్చున, అదృష్టం, ధనం, భాగ్యభావం, కర్మభావం, ఈ 7 కూడా క్యాల్కులేషన్ చేయాలి. అలా చేసి మనం ఒక రాశి చక్రాన్ని తీసుకొని ఆ రాశి చక్రం నుండి అదృష్ట సూచిక టేబుల్ని తయారు చేసుకోవాలి. అయితే ఈ యొక్క రాశి చక్రములో ఈ 7 అదృష్ట బిందువుల్ని తయారు చేసుకోవడానికి ఫార్ములాస్ ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఒకటి లగ్న పార్చున, దీన్నే పార్చున అని కూడా అంటారు. దీనికి ఫార్ములా చంద్ర మైనస్ రవి ప్లస్ లగ్నం. 2 భాగ్య పార్చున, దీని ఫార్ములా చంద్ర మైనస్ రవి ప్లస్ 9వ భావం. 3 ధనలాభ పార్చున, దీని ఫార్ములా చంద్ర మైనస్ 2వ భావం ప్లస్ 11వ భావం. 4 అదృష్టం, దీని ఫార్ములా శుక్ర మైనస్ 9వ భావం ప్లస్ 2వ భావం. ఈ అదృష్టాన్ని భాగ్యం అని కూడా అంటారు. ఈ అదృష్టాన్ని భాగ్యం అని కూడా అంటారు. ఇక 5 ధనం, గురు మైనస్ 11వ భావం ప్లస్ 2వ భావం. 6 భాగ్యస్థానం అంటే 9వ భావం. 7 కర్మస్థానం అంటే 10వ భావం. ఈ 7 కూడా అదృష్ట బిందువులు. దీంతో పాటు మనకి వ్యాపార బిందువు కూడా కావాలి. వ్యాపారం చంద్ర మైనస్ బుధ ప్లస్ 10వ భావం. ఇవి అదృష్ట బిందువులు. ఇప్పుడు ఒక జాతకుని యొక్క రాశి చక్రాన్ని తీసుకొని మనం ఈ యొక్క బిందువుల్ని క్యాలిక్యులేషన్ చేసి ఆ రాశి చక్రములో గ్రహాలు భావాలతో పాటుగా మనం పొందుపరుచుకోవాలి. ఓకే.